అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని బోధన్ పట్టణంలో పోలీసులు డ్రగ్స్ వ్యతిరేక డే ర్యాలీ నిర్వహించారు. బోధన్ అంబేద్కర్ చౌరస్తా నుండి బస్టాండ్ మీదుగా టీటీడీ కళ్యాణ మండపం వరకు ర్యాలీ కొనసాగించారు. మాదక ద్రవ్యాలు వద్దు, జీవితమే ముద్దు అంటూ నినాదాలు చేశారు. విద్యార్థులకి డ్రగ్స్ తీసుకోవడం వల్ల యువత జీవితాల్ని ఎలా కోల్పోతుందో స్క్రీన్ ద్వారా ప్రదర్శించారు. డ్రగ్స్ డే సందర్భంగా అందరూ ప్రమాణం చేశారు. సిడిపిఓ పద్మ మాట్లాడుతూ యువత డ్రగ్స్కి దూరంగా ఉండి తల్లిదండ్రుల ఆశయాలు నెరవేర్చాలని సూచించారు. ఏసీపీ శ్రీనివాస్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ రహిత సమాజం కోసం కృషి చేస్తోందని, దీనికి ముఖ్యంగా యువత మాదక ద్రవ్యాల ఇన్ఫర్మేషన్ ఉంటే పోలీసులకి తెలియజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ పద్మ, సిఐలు వెంకటనారాయణ, విజయ్ బాబు, ఎక్సైజ్ సిఐ భాస్కర్ రావు, విద్యా వికాస్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు మొత్తం కూడా అంటే ఒక రకమైన భయము కానీ దేశంలో ఉన్న యువత అన్నిటికన్నా మన దేశానికి పెద్ద రిసోర్స్ ఏంటంటే యువత. యువత.
డ్రగ్స్ బారిన పడకుండా.
చెడు వ్యసనాలకు లోను కాకుండా, ఎలాంటి దురలవాట్లకు లోను కాకుండా డ్రగ్స్ పట్ల అవగాహన కల్పించడం జరిగింది. ఈ డ్రగ్స్ని అలవాటు చేసుకోవడం వల్ల యువత చెడు వ్యసనాలకు లోనవడమే కాకుండా వారి యొక్క బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నారు. మరియు దేశ భవిష్యత్తు అంతా కూడా యువత చేతుల్లో ఉంది. ఇలాంటి యువత చెడు వ్యసనాలకు లోనై వారికి తెలియదు ఎలాంటి వారి యొక్క భవిష్యత్తు మీద ఈ డ్రగ్స్ మహమ్మారి ఏ విధమైనటువంటి ప్రభావం చూపుతుందనేది వాళ్ళకు పూర్తి అవగాహన లేకుండా వాళ్ళకి ఈ డ్రగ్స్ అలవాటయ్యి వాళ్ళు అనేక రకాలైనటువంటి దొంగతనాలకు పాల్పడటము, డ్రగ్స్ పెడ్లర్గా మారటమే కాకుండా మరియు వాళ్ళు ఆ టైంలో వాళ్ళకి ఒక రకమైనటువంటి హాలూసినేషన్లో ఉండి వాళ్ళు అవాస్తవాలని వాస్తవాలు అనుకోవడమే కాకుండా అనేక రకాలైనటువంటి అబ్యూజెస్కి వాళ్ళు పాల్పడి వారి యొక్క భవిష్యత్తుని దుర్వినియోగం చేసుకుంటున్నారు. కాబట్టి యువత చెడు మార్గాలకు పట్టకుండా వాళ్ళకి ఎన్నో రకాలైనటువంటి కెరియర్ మీద అవగాహన కల్పిస్తూ వారి కెరియర్ పట్ల వాళ్ళకు మంచి భవిష్యత్తు తగ్గించుకోవాలనే ఉద్దేశంతో మనం ఈ నషాముక్తి భారత్లో ఇలాంటి కార్యక్రమాలు.
వల్ల కుటుంబాలు, కుటుంబ వ్యవస్థలు నాశనమై, ఆ తర్వాత దేశము, దేశం యొక్క ఆర్థిక భద్రత మరియు సెక్యూరిటీ కూడా, మన రక్షణ వ్యవస్థ, రక్షణ కూడా, అంటే దీనివల్ల ఈ డ్రగ్స్ సరఫరా వల్ల రకరకాల ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు. బై ఎయిర్ తోటి కానీ, తర్వాత నౌక ద్వారా కానీ, ఇంకా రకరకాల ఈ ఒకసారి దీనివల్ల ఈ నేరాలు కూడా పాల్పడే అవకాశం ఉంటుంది. నేరంకు ఒకసారి ఈ రకమైన అలవాటు పడిన తర్వాత ఎటువంటి నేరం చేయడానికైనా సిద్ధపడతారు. మనం ఇంతకుముందు స్లైడ్స్ చూసాము. మేము కూడా మా అన్న గురువులను కూడా మేము చాలా చూసాము. సో కాబట్టి ఈ మాదక ద్రవ్యాలు అనేది మనము ప్రతి ఒక్కరు బాధ్యతగా మనం తీసుకొని, ఫస్ట్ మన కుటుంబము, కుటుంబ సభ్యులు, తర్వాత సమాజము, ప్రతి ఒక్కరు కూడా ఈ మాదక ద్రవ్యాలను మనకు తెలిసినా, ఎవరైనా ఇన్ఫర్మేషన్ ద్వారా తెలిసినా కూడా, ఎవరైనా చెప్పినా కూడా.